భగవద్గీతలోని కర్మయోగమునందు భగవంతుని పలుకులు. భగవత్ప్రాప్తికి ధ్యాననిష్టయందు ఆసక్తి కల వారికి జ్ఞాన మార్గము మరియు పనుల పట్ల ఆసక్తి కల వారికి కర్మయోగము ఉత్తమమైనవి. మనుష్యుడు కర్మలను ఆచరింపకుండా కర్మబంధముల నుండి విముక్తి పొందజాలడు. అలాగే కేవలం బాహ్య సన్యాసము ద్వారా జ్ఞానసిద్ధిని పొందజాలడు. అన్ని ప్రాణులు తమ తమ ప్రకృతి జనితమైన స్వభావములచే ప్రేరితమై కర్మలు చేయవలసియే ఉండును. జ్ఞానేంద్రియములను మనసుతో అదుపు చేసి కర్మేంద్రియములతో ఆసక్తులు లేకుండా పనిచేసే కర్మయోగులు ఎంతో శ్రేష్ఠులు. ఓ కుంతీపుత్ర, నీకు నిర్దేశింపబడిన విధులను వాటి ఫలితములపై ఆసక్తి లేకుండా ఈశ్వర తృప్తి కోసం నిర్వర్తించుము. మానవజాతి యజ్ఞములను ఆచరించటం ద్వారా సాధించాలనుకున్న వాటిని సాధించవచ్చును. యజ్ఞములు చేయటం వలన తృప్తి చెందిన దేవతలు జీవిత నిర్వహణకు అవసరమైన అన్నింటినీ ప్రసాదిస్తారు. ఎవరైతే ఆత్మయందే రమింతురో, ఆత్మయందే సంతుష్టులుగా ఉందురో వారికి ఎట్టి కర్తవ్యము ఉండదు. ఆత్మజ్ఞానులైన వారు తమ విధులను చేయటం వలన కానీ చేయకపోవటం వలన కానీ వారికి వచ్చేది పోయేవి ఏమీ ఉండవు. ఈ మూడు లోకాల్లో నాకు చేయవలసిన కర్తవ్యం ఏమీ లేదు. అయినా నేను చేయవలసిన విధులను చేస్తూనే ఉంటాను. నేను నా కర్తవ్యమును చేయకపోతే ఈ సమస్త లోకాలు నాశనమవుతాయి. అన్ని కార్యములు కూడా ప్రకృతి త్రిగుణముల చేతనే చేయబడును. కానీ అజ్ఞానంలో జీవాత్మ తాను ఈ శరీరమే అన్న భ్రమతో తానే కర్తను అని అనుకుంటుంది. పూర్తి శ్రద్ధ విశ్వాసాలతో అసూయ లేకుండా నా ఈ బోధనలను పాటించేవారు కర్మబంధముల నుండి విముక్తులవుతారు. ఇంద్రియములు సహజంగానే ఇంద్రియ విషయములపై రాగద్వేషములు కలిగి ఉంటాయి. కానీ వాటికి వశం కాకూడదు. ఇతరుల ధర్మాన్ని చక్కగా చేయటం కన్నా లోపాలతో కూడి ఉన్నా సరే తన సహజ ధర్మాన్ని నిర్వర్తించటమే అత్యుత్తమము. రజోగుణము నుండి ఉత్పన్నమయ్యే కామమే తదుపరి క్రోధముగా పరిణామం చెందుతుంది. పొగచే అగ్ని, ధూళితే అద్దము, మావిచే గర్భము కప్పివేయబడినట్లు జ్ఞానము కామముచే ఆవృతమయ్యుండును. ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఇవి కోరికల మూలస్థానమని చెప్పబడును. వాటి ద్వారా వ్యక్తి జ్ఞానము మరుగున పడును. స్థూల శరీరము కన్నా ఇంద్రియములు ఉత్తమమైనవి. ఇంద్రియముల కన్నా మనస్సు ఉన్నతమైనది. మనస్సు కన్నా ఉన్నతమైనది బుద్ధి. మరియు బుద్ధి కన్నా మరింత ఉన్నతమైనది ఆత్మ. ఓ మహాబాహువులు కలవాడా, ఇంద్రియ మనోబుద్ధులను నీ ఆత్మశక్తి ద్వారా వశపరచుకొనుము మరియు కామమనే బలీయమైన శత్రువును సంహరింపుము.